Hi friends, good morning. Starting పొద్దున్నే లేవగానే దేవుడి దర్శనం అయితే చేసుకోండి. నెక్స్ట్ సూర్య నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శుభ్రంగా కసువులు అయితే ఊడ్చుకోండి. బయట లోపల అన్ని క్లీనింగ్లు చేసేసుకోండి. తడి క్లాత్లు అది వేసేసుకోండి. ఈరోజు మనం చక్కగా మొక్కలకు కూడా వాటర్ కూడా పెట్టేసుకుందాము. అలాగే పచ్చటి మొక్కలు చల్లటి గాలిని కూడా ఇస్తాయి మనకి. వీటికి పొద్దున్న సాయంకాలం రెండు పూట్లు కూడా వాటర్ పెడుతూ ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రెష్గా ఉంటాయి మొక్కలు కూడా. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళి ఫిష్లకి అయితే మనం కొద్దిగా లైట్గా మేత అయితే వేద్దామండి. నేను టైంపాస్ కోసం అయితే ఇలాగ ఒక బౌల్లో ఫిష్లు అయితే పెంచుకుంటూ ఉంటాను. వాటిని చూస్తూ ఉంటే భలే టైంపాస్ అవుతుందండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ పొద్దు పొద్దున్నే మనం లోపలికి వంట రూమ్లోకి రాగానే స్టార్టింగ్ అయితే గ్యాస్ వెలిగించుకుని పాలు అయితే పెట్టేసుకుందాము. ఇలా రెండు పొంగులు రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. అలాగే ఇంట్లో ఉన్న మొక్కలు కూడా ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. రోజంతా ఫ్రెష్గా ఉంటాయి ఆ మొక్కలు కూడా. అలాగే 2 గ్లాసులు వాటర్ కూడా మనం కూడా తీసుకుందామండి. నీరసం అది ఉండదు. పొద్దున్నే వాటర్ తీసుకోండి 2 గ్లాసులు. మనం ఈ లోపల చూడండి వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసేసుకుందాము. ఈ బట్టలు అయ్యే లోపల మనకి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది. పొద్దున్నే ఈరోజు మనం ఇలా వాషింగ్ మిషన్కి బట్టలు వేసేసుకుని నేను గంట 6 నిమిషాలు అయితే ఇలా టైం పెట్టుకుని వేసుకుంటానండి. బట్టలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. కలర్లు కూడా అది వదలవు అని అంటారు, చాలా నీట్గా వదిలిపోతాయి. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ ఏంటి చూడండి, స్పెషల్ ఎగ్తో డిఫరెంట్గా ఈరోజు నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. 2 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుందాము. అలాగే నీట్గా తొక్కలు వలిచేసుకొని చిన్ని గుంట బాండ్లీ అయితే పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక బౌల్ అయితే తీసేసుకుని అందులోకి ఒక ఎగ్ అయితే వేసేసుకుందాము. ఇలా చక్కగా ఒక్కటి సరిపోతుందండి. మీకు కావాలంటే డబల్ వేసుకోవచ్చు, నేనైతే ఒకటి వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేయండి. ఎగ్గు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. అలాగే చిన్ని గుంట బాండ్లి కూడా హీట్ అయింది. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. 2 ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్స్ యాడ్ చేసేసుకుని ఇలా మనం రెడీ పెట్టుకున్న చూడండి ఎగ్ జ్యూస్ కూడా ఇలాగా ఆమ్లెట్కి కలుపుకున్నాం కదా, దాన్ని కూడా పక్కనైతే యాడ్ చేసేసుకోండి. ఇలాగ పైన ఎగ్ మీద కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. మనం తిరిగేసినప్పుడు చక్కగా మంచి కలర్ కూడా వస్తుంది పైన కింద కూడా. మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎగ్ అయితే కుక్ అవనివ్వండి. ఇలా ఎగ్ దోశ డిఫరెంట్గా తయారు చేసుకోండి. ఇలా తిరగవేసేసుకుందాం. ఇప్పుడు బాగా కుక్ అయిన తర్వాత అయితే ఇప్పుడు మనం చక్కగా తిరగవేసి చూద్దామండి. కింద కూడా బాగా కుక్ అయిపోయింది చక్కగా. చూస్తున్నారు కదా, చక్కటి ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. డిఫరెంట్గా తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని తీసుకుని వేడి వేడిగానే మనం కట్ చేసుకుందామండి. ఎప్పుడూ కూడా ఆమ్లెట్ వేడివేడిగా తీసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చల్లారితే టేస్ట్ ఉండదండి. ఇలా వేడివేడిగా కట్ చేసేసుకోండి మీకు నచ్చిన విధంగా. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చూస్తున్నారు కదా, హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి ఎంతో కలర్ఫుల్గా అసలు వేడి వేడిగా అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలుంటే కనుక చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఫుల్ అయిపోతుందండి. 3 ఎగ్స్తో ఇలా డిఫరెంట్గా తయారు చేసుకోండి. అసలు బాడీ పెయిన్స్ ఉండవండి. మెయిన్ మనకి మోకాళ్ళు, మోచేతులు, మెడ నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇవేమీ కూడా మనకి నొప్పులు అయితే తెలియవండి. ప్రతిరోజు తీసుకోండి వీలవుతే కనుక. చూడండి చక్కటి ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూద్దామండి. చాలా రుచిగా ఉంది, అసలు చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక ఆమ్లెటు ఒక మసాలాతో, కారం, సాల్టుతో చాలా డిఫరెంట్గా ఉంది. మనం డిఫరెంట్గా తయారు చేసుకున్నాం కదా, డిఫరెంట్గానే ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోవద్దు. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. మీ వాళ్ళందరికీ మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ లైక్ వల్లే మాకు తృప్తిగా ఉంటుంది. మా వీడియోలు చూస్తున్నారు చక్కగా మా వాళ్ళందరూ కూడా అని అనిపిస్తుంది. మీ లైక్ మర్చిపోకండి అస్సలు. మీ లైక్ ఇత్తం వల్లే ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన ఎగ్ ఆమ్లెట్ అయితే తీసేసుకున్నాము. మంచి మంచి రెసిపీలతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.